జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సీతారాముల వారి యొక్క నగర సంకీర్తనలో భాగంగా చూచుకొండ గ్రామంలో అంగరంగ వైభవంగా సీతారాముల వారి యొక్క నగర సంకీర్తన కార్యక్రమం సాగుతుంది. చూచుకొండ పురవీధుల్లో శ్రీరామ భక్తులు జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి యొక్క సన్నిధికి చేరుకుంటున్నారు. ప్రతిరోజు కూడా ధనుర్మాసం ప్రారంభం నుంచి కూడా భోగి వరకు ఈ యొక్క నామ సంకీర్తన సాగుతూనే ఉంటుంది. ఈ శుభ సందర్భంగా చూచుకొండ గ్రామానికి, చూచుకొండ భక్తులకి కూడా ఆ సీతారాముల వారు ఆయుర ఆరోగ్యాలతో, సుఖశాంతులతో, భోగ భాగ్యాలతో, ధన ధాన్యాలతో నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని ఆ సీతారాముల వారిని, ఆ విజయ కనకదుర్గ అమ్మవారిని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. నగర సంకీర్తనలో భాగంగా స్వామివారి సన్నిధికి చేరుకోవడానికి భక్తులందరూ కూడా తహతహలాడుతున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. స్వామి భక్తులందరూ కూడా జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. ఈరోజు మంగళవారం, శుభ మంగళవారం. భక్తి భావంతో ప్రతి ఒక్కరు కూడా స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామి భక్తి బంధం, శ్రీరామ భక్తి బంధం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్నారు. స్వామి భక్తి బంధం పల్లకి మోసుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకుంటున్న ఆ మహిళమ్మ తల్లులు ప్రతి ఒక్కరికి కూడా ఆ సీతారామ వారి యొక్క ఆశీస్సులు ఉండాలని, భోగ భాగ్యాలతో ధన ధాన్యాలతో నిండు నూరే చల్లగా ఉండాలని ఆ స్వామి వారిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. జై శ్రీరామ్ జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్ అనుకుంటూ స్వామివారి సన్నిధికి చేరుకోవడానికి భక్తులందరూ కూడా శ్రీరామ భక్తి బృందం ప్రతి ఒక్కరూ కూడా అంగరంగ వైభవంగా పాడిన పాట పాడకుండా భక్తి బృందం పాడిన పాట పాడకుండా ప్రతిరోజు కూడా నగర సంకీర్తన కార్యక్రమం అంగరంగ వైభవంగా జరుగుతుంది. స్వామివారి సన్నిధికి చేరుకోవడానికి భక్తులందరూ కూడా తహతహలాడుతున్నారు. జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ కూడా తెల్లవారుజాము నాలుగు గంటల నుంచి కూడా ఈ యొక్క భక్తి బంధం స్టార్ట్ అవుతుంది.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్. ఆ, ఆ, ఆ. దానికి వస్తున్నాడు వస్తున్నాడు అదిగో. ఆ అమ్మాయికి పెట్టు. అ- అటు అటు ప- ఆ అమ్మాయి పక్కన పెట్టుకోండి. భక్తుల మోక్షలు తెచ్చి వరాల ఇవ్వడానికి వస్తున్నాడు వస్తున్నాడు అదిగో, వస్తున్నాడు అదిగో రామయ్య బంగారు. మీ అమ్మాయికి మీ అమ్మాయికి ఇచ్చి మీ అమ్మాయికి మీ అమ్మాయికి ఇచ్చి మార్చుకో. ఇవ్వడానికి వస్తున్నాడు వస్తున్నాడు అదిగో బంగారు పల్లకిలో లక్షలాది భక్తుల కోరికలు ఇవ్వడానికి ఆహా రతులంట ఆహా.